ఒక మనిషిని అతలాకుతలం చేస్తూ, ఒక వ్యక్తినే కాదు బిడ్డ, ఒక కుటుంబాన్ని అతలాకుతలము చేస్తూ ముందుకు వెళ్తుంది అంటే ఒక ముఖ్యమైనటువంటి మూడు కారణాలు ఉంటాయి బిడ్డ. అందులో ప్రయోగ దోషము ఒకటి కావచ్చు, రెండవది కట్లు కావచ్చు. ఇవి రెండు కాదు అనుకున్నప్పుడు శాపాలు అనేటువంటివి, వీటి రెండిటిని మించినటువంటి శాపాలు అనేటువంటిది ఒకటి ఉంటుంది. ఇది మిమ్మల్ని అంటే ఇక్కడ వంశాలను వంశాలనే ఇబ్బంది పెట్టడం జరుగుతుంది. ఇక్కడ పుట్టినటువంటి పిల్లలు ఇబ్బందికరంగా పుట్టడము, సైకాలజికల్గా డిస్టర్బెన్స్లో ఉండేటువంటి విధానము, లేదా ముందుకు వెళ్ళేటువంటి క్రమంలో ఏదైనా పోలియో, గతంలో అంటే పోలియో ఇలాంటి కొన్ని వచ్చి ఇబ్బంది పోవడము, లేదా సడన్గా అనుకోని విపత్తు వచ్చి ఆ ఇంట్లో బాగా ఇబ్బంది కావడము, భర్తకు, భార్యకు, ఆ పిల్లలకు ముందుకు వెళ్ళలేకపోవడము, అనేక రకాలైనటువంటి సమస్యలు వస్తున్నాయంటే శాపము కూడా ఒక కారణం కావచ్చు బిడ్డ.